Welcome to TV95 NEWS. Kandukur నియోజకవర్గం లింగసముద్రం గ్రామంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. ఎమ్మెల్యేకి వెంగళాపురం గ్రామం దగ్గరే టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు ఘనస్వాగతం పలికారు. వందలాదిగా తరలివచ్చి లింగసముద్రం వరకు ఎమ్మెల్యేపై పూలవర్షం కురిపిస్తూ గుర్రంపై ఊరేగించారు. ఇంటింటికి తిరిగి 100 రోజుల పాలన గురించి అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే నాగేశ్వరరావు 100 రోజుల ప్రభుత్వ పాలనపై సంతోషం వ్యక్తం చేసిన ప్రజలు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు మాట్లాడుతూ 100 రోజుల పాలనలో 100కు పైగా అభివృద్ధి పనులపై దృష్టి పెట్టిన ప్రభుత్వం మన మంచి ప్రభుత్వం. నాయకుల్లాగా కాకుండా సేవకుల్లాగా పనిచేస్తాం కాబట్టే ఇది మంచి ప్రభుత్వం అన్నారు. గత 5 సంవత్సరాల్లో దారుణ పరిస్థితులు చూసిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్ పాలన పట్ల విసుగు చెంది ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడపగలిగే సత్తా, సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడుకి కూటమి పార్టీలకు పూర్తి అధికారం అందించారని ఎమ్మెల్యే తెలిపారు. 40 సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ అనుభవం గల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించి రాష్ట్రాన్ని సంక్షేమ అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్తున్నారని గుర్తు చేశారు. ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తాం, రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకువెళ్తాం. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రాష్ట్ర ప్రజలకు మంచి జరుగుతుంది. వెనక్కి వెళ్లిన కంపెనీలన్నీ తిరిగి వస్తాయన్నారు. లింగసముద్ర మండలంలో గత 5 ఏళ్లలో రాక్షస పాలన కొనసాగిందని, తెలుగుదేశం పార్టీ నాయకులను అనేక ఇబ్బందులకు గురి చేశారని ఎమ్మెల్యే అన్నారు. మండలంలో టీడీపీ కార్యకర్త మిరప తోటను ధ్వంసం చేస్తే కనీసం కేసు కట్టలేదని అన్నారు. కానీ తాము ఎలాంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడకుండా కేవలం అభివృద్ధిపైనే దృష్టి పెడతామని తెలిపారు. 24 గంటల పాటు ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజల కోసం పనిచేస్తానని, రాబోయే 5 ఏళ్లలో గ్రామంలో 100% సీసీ రోడ్లు, డ్రైనేజీ కాలువల నిర్మాణాలు పూర్తయ్యేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగిన ప్రజావేదికలో 14 డ్వాక్రా సంఘాలకు 2.48 కోట్ల రుణాలను ఎమ్మెల్యే పంపిణీ చేశారు. అనంతరం మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ శ్రీనివాసులు, తహసీల్దార్ సీతామహాలక్ష్మి, మండల టీడీపీ అధ్యక్షులు వేముల గోపాలరావు, మాజీ ఎంపీపీ గూడూరి కల్పన, గ్రామ టీడీపీ అధ్యక్షుడు గాలంకి ప్రసాద్, మండల తెలుగు యువత అధ్యక్షుడు అడప రంగయ్య, సర్పంచ్ పులి పెదరాఘవులు, జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి కొనిదెల శ్రీనివాసులు, మండలంలోని వివిధ గ్రామాల నాయకులు హాజరయ్యారు.
Okay sir. దించు దించు, నువ్వు సెల్లు దించు.
లో అన్ని గ్రామాలు ఏవైతే తెలుగుదేశం పార్టీని, ఉమ్మడి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారో మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పే దానికోసం, అలాగే ఈ 100 రోజుల్లో మనం ఏవైతే చేశామో అవి కూడా మీకు చెప్పేదానికోసం ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఎంఆర్ఓ గారికి, అలాగే ఎంపీడీఓ గారికి, మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు గోపాల్ గారికి, గ్రామ సర్పంచ్ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి జనసేన శ్రీనివాస్ గారికి, వివిధ శాఖల సిబ్బందికి, పత్రికా సోదరులకు, మండలం నుంచి నలుమూల నుంచి వచ్చేసినటువంటి కుటుంబ సభ్యులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మహిళా సోదరిమణులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అనేక అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏవైతే మీరందరూ కూడా మన పిల్లల జీవితాలు బాగుంటాయి, మన జీవితాలు బాగుంటాయని ఆశీర్వదించారు, వాటన్నిటినీ కూడా గాలికి వదిలేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి తీసుకొని పోయి ఒక మంచి ప్రభుత్వం కావాలని చెప్పి మీరు అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించారు. తప్పకుండా మేము అదే బాటలో ప్రయాణం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఏవైతే ఆ రోజు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పాడో మీ అందరికీ కూడా అవ్వాతాతలకి 4000 పెన్షన్ కానీ, అలాగే వికలాంగులకి 6000 పెన్షన్ కానీ, శాశ్వతంగా ఉండే వికలాంగులకి 15,000 రూపాయల పెన్షన్ కానీ ఇమీడియట్గా చేయడం జరిగింది. వచ్చిన తొలి మంత్లోనే ఆ కార్యక్రమం కంప్లీట్ చేయడం జరిగింది. అలాగే పేదవాడికి మూడెత్తులు అన్నం తినాలని చెప్పి ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి పేరు మీద అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తే వాటిని తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి వాటిని మొత్తాన్ని నిర్వీర్యం చేశాడు. ఎక్కడ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుందో ఇది కూడా ఓర్చుకోలేని పరిస్థితుల్లో మీ అందరూ కూడా చూశారు. 100 రోజుల్లోనే మళ్ళా ఈ రాష్ట్రం మొత్తం ఏవైతే 200 అన్నా క్యాంటీన్లు ఇమీడియట్ గా 100 రోజుల్లోనే కంప్లీట్ చేసిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. మీరు అందరూ కూడా మహిళలకు ఆ రోజు ఎలక్షన్ లో మేనిఫెస్టోలో ఏవైతే 3 గ్యాస్ సిలిండర్లు కానీ, అలాగే తల్లికి వందనం కానీ, ఆడబిడ్డ నిధి కూడా ఇమీడియట్ గా రేపు దీపావళికే మీ అందరికీ 3 గ్యాస్ సిలిండర్లు కూడా ఇస్తానని చెప్పి చెప్పడం కూడా జరిగింది. తప్పకుండా అన్ని కూడా ఈ రాష్ట్రం అప్పుల్లో ఉన్నా కూడా ఈ రాష్ట్రంలో ప్రజలందరూ మన కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించారు. మనం ఏదైతే చేశామో కష్టపడైనా కూడా మనం చెప్పినవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారి నాయకత్వంలో మన అందరికీ కూడా ఈ రాష్ట్రం ముందుకు పోద్దని చెప్పి నేను ఆశాభావం వ్యక్తం చేస్తూ, మీరందరూ కూడా గత 2014-19 మధ్యలో ఎవరైతే కాలనీ హౌసులు కట్టుకున్నారో ఈ మండలంలో 650 కాలనీ హౌసులు బిల్లులు పెండింగ్ ఉన్నాయో అన్నీ కూడా మీరు హౌసింగ్ ఏఈకి సహకరించి మీ బ్యాంక్ అకౌంట్లన్నీ కూడా ఇవ్వండి. త్వరితగతిలో ఏవైతే బ్యాలెన్స్ అమౌంట్లు ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు అందరికీ కూడా చెప్పడం జరిగింది. మన ప్రభుత్వంలో ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళందరికీ ఆ బ్యాలెన్స్ అమౌంట్లు అన్ని కూడా కంప్లీట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మీరందరూ కూడా హౌసింగ్ ఏఈకి సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థ గత ప్రభుత్వంలో ఎక్కడా కూడా సర్పంచ్ 1 లక్ష రూపాయలు ఖర్చు పెట్టుకోవడానికి పరిస్థితి, కనీసం వాళ్ళ జీతాలు కూడా వాడుకోలేని పరిస్థితి, గ్రామంలో ఎవరైనా లైట్లు అడిగితే అకౌంట్లో డబ్బులు లేని పరిస్థితి. ఈ పరిస్థితి నుంచి పంచాయతీల్ని పటిష్టం చేయాలని చెప్పి 15 ఆర్థిక సంఘం నిధులు 1500 కోట్ల రూపాయలు వచ్చిన 100 రోజుల్లోనే విడుదల చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం. మీరందరూ కూడా పంచాయతీలు బాగుంటేనే ఈ రాష్ట్రం బాగుంటుందని చెప్పి భావించే వ్యక్తుల్లో చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి వ్యక్తి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, వచ్చిన 100 రోజుల్లోనే 15 కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లకి అప్రూవల్స్ కూడా కలెక్టరేట్ లో ఉన్నాయి. 1 వీక్ లోనే ఆ కార్యక్రమం కూడా పూర్తి చేసి గ్రామాల్లో 15 కోట్ల రూపాయలు మన నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు వేయించేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం అని చెప్పి మీరందరూ కూడా గత 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదు. ఈ రాష్ట్రంలో మళ్ళా పల్లెలు బాగుపడాలి, పల్లెల్లో వెలుగులు రావాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ రోజు ఈ ప్రభుత్వం ఇమీడియట్ గా ప్రతి నియోజకవర్గాన్ని నుంచి 10 నుంచి 15 కోట్ల రూపాయలు సిమెంట్ రోడ్లకు రిలీజ్ చేసిన ప్రభుత్వం ఈ ఉమ్మడి ప్రభుత్వం. మీరందరూ కూడా గత ప్రభుత్వంలో ఇక్కడ ఉన్న అన్ని శాఖల అధికారులు కూడా చెబుతా ఉన్నా, ఈ మండలంలో ఒక రాక్షస పరిపాలన నడిచింది గత ప్రభుత్వంలో. మా కార్యకర్తలను అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టారు. పోలీసు సోదరులు కూడా ఉన్నారు ఇక్కడ, అనేక తప్పుడు కేసులు పెట్టారు. వాటన్నిటి నుంచి విముక్తి చేయాలని చెప్పి పోలీసు సోదరులకు కూడా చెబుతా ఉన్నా. అలాగే రెవెన్యూ అధికారులకు కూడా ఆన్లైన్ లో ఎక్కనివ్వకుండా, సర్వేలు చేయనీయకుండా అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేశారు. మీరు అందరూ కూడా రెవెన్యూ అధికారులు, పిఆర్, పంచాయతీరాజ్, ఆల్ డిపార్ట్మెంట్ సోదరులకి సోదరులకు చెబుతా ఉన్నా, తప్పకుండా మా కార్యకర్తలకి న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈ మంత్ ఎండింగ్ కి అన్ని శాఖల్లో ఎంప్లాయీస్ అంతా కూడా కొత్త వాళ్ళు పాత వాళ్ళు అందరూ కలిసి ఈ మంత్ ఎండింగ్ నుంచి వర్క్లు స్టార్ట్ అవుతాయి. ఏవైతే డిపార్ట్మెంట్ వర్క్లు కూడా వాళ్ళు ఈ 10-15 రోజులు ఈ 2 నెలల్లో కొత్త పాత మధ్యలో పనిచేయలేకపోవచ్చు. తప్పనిసరిగా ఫస్ట్ వీక్ లో అన్ని మండల కేంద్రాలకి నేను విజిట్ చేస్తాను. తప్పనిసరిగా మీకు ఏవైతే జెన్యూన్ గా ఉండే సమస్యలన్నీ కూడా ఒక్క నెలలోపే అన్ని కంప్లీట్ చేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి ఎవరు ఆధారపడాల్సిన అవసరం లేదు. ఎగ్జాంపుల్ చెబుతా ఉన్నా, ఒక గ్రామంలో మేమందరం కూడా ప్రతిపక్షంలో ఉన్నాం. ఒక చిన్న గ్రామం మిరపతోట దొక్కిచ్చేస్తే మేమందరం కూడా ఆ ప్రాంతాన్ని చూసాం. కనీసం ఎఫ్ఐఆర్ కూడా చేయలేని పరిస్థితిలో ఆ రోజు పోలీసు అధికారులు ఉన్నారు. వీటన్నిటిని కూడా నేను వల్ల వాళ్ళని ఇబ్బంది పెట్టమని మీకు చెప్పడం లేదు, కానీ మా కార్యకర్తలకు జరిగిన అన్యాయాన్ని మీరు మరలా న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా అధికారులందరికీ కూడా ఇది తెలియజేసుకుంటూ, అలాగే ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా లాస్ట్ గవర్నమెంట్ లో జల్ జీవన్ మిషన్లు పనిచేసే గానీ ఎక్కడా కూడా నీళ్లు ఇచ్చే పరిస్థితి లేదు. లక్షలు లక్షలు డబ్బులు రాజేశారే గానీ ఎక్కడా కూడా పేదవాళ్ళకి నీటి సౌకర్యం లేదు. ఎలక్షన్ ప్రచారంలో ఏదైతే ప్రతి ఇంటికి నీటి కుళాయిస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, జల్ జీవన్ మిషన్ లో ఎక్కడైతే ఏ ప్రాంతంలో సమస్య ఉందో అన్ని గ్రామాలకి నీళ్లు ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అలాగే ఈరోజు ఆర్డిఎస్ఎస్ ఈ నియోజకవర్గంలో 67 కోట్ల రూపాయలతో ఎలక్ట్రికల్ పోల్లు, పాత పోల్స్ కానీ అలాగే పాత వైర్లు డ్యామేజ్ అయి ఉంటే గానీ గ్రామాలన్నీ కూడా ఈ మండలంలో కూడా 8 గ్రామాలు అప్రూవల్ అయినాయి ఫస్ట్ ఫేజ్ లో.
ఆ గ్రామాల్లో ఉన్న ఎలక్ట్రికల్ ఏరియాలు కూడా చెబుతా ఉన్నా, ఆ గ్రామంలో ఉన్న సమస్యలను కూడా చిన్న చిన్న అయితే ఈ కార్యక్రమంలో కంప్లీట్ చేయాలని చెప్పి మీరు మళ్ళా సాకులు చెప్పి వాటిని మళ్ళా పోస్ట్ పోన్ చేస్తే మళ్ళా ఆ గ్రామం మళ్ళా ఇబ్బంది పడుతుంది. ఏవైతే ఫస్ట్ ఫేజ్ లో ఉన్నాయో అవి మొత్తం కూడా ఆ గ్రామంలో మా నాయకులు కూడా ఉంటారు. గత ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు పడ్డారు పేదవాళ్ళు. ఎక్కడ కూడా ఒక ఎస్సీ కాలనీకి ఒక స్తంభం వేసిన పాపాన పోలేదు, ఒక బీసీ కాలనీకి ఒక స్తంభం వేసిన పాపాన పోలేదు, ఒక ఎస్టీ కాలనీకి స్తంభం వేసిన పాప. ఇవన్నీ కూడా ఫస్ట్ ఫేజ్ లో ఏవైతే 8 గ్రామాలు ఉన్నాయో ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని అవన్నీ కూడా కంప్లీట్ చేయాలని చెప్పి ఎలక్ట్రికల్ అధికారులను కూడా తెలియజేసుకుంటూ, అలాగే ఈ రోజు మనందరం కూడా గత ప్రభుత్వంలో ఇక్కడ మన అందరికీ కూడా జీవనాధారి రాళ్ళపాడు రిజర్వాయర్ ఎక్కడ కూడా కాలువలు బాగు చేసిన పరిస్థితి లేదు. కనీసం ఆ ప్రాజెక్టుకి నీళ్లు పోతున్నా కూడా దాన్ని బాగు చేసిన పరిస్థితి లేదు. ఇవన్నీ కూడా దగ్గర దాపు కోటి రూపాయలు మేము అప్రూవల్స్ కూడా పంపించున్నాం పైకి. రావడంతోనే కంపల్సరిగా కాలువలు ఏవైతే ప్రాజెక్టుకు ఉన్న సమస్యలు కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి సోమశిల వాటర్ కూడా ఎంపీ గారు మన ఉదయగిరి శాసనసభ్యులు నేను కూడా ఎంపీ గారిని అడగడం జరిగింది. ఏదైతే మధ్యలో ర్యాక్ ఏరియా ఉందంటే అక్కడ మధ్యలో రాళ్ళు ఉన్నాయి కొంచెం, అవి కూడా కంప్లీట్ చేస్తానని ఎంపీ గారు కూడా మాకు ప్రామిస్ చేయడం జరిగింది. త్వరితగతిలో ఆ కార్యక్రమం కూడా కంప్లీట్ చేసి రేపు వచ్చే వర్షాకాలంలో సోమశిల వాటర్ని మన